నగర వైసిపి బీసీ మహిళా అక్రమ అరెస్టు విడుదల కూటమి ప్రభుత్వం పైశాచిక చర్యలపై ప్రజలే గుణపాఠం చెప్తారు: మాజీ MP Bharatram. Three town police station వద్ద వైసిపి శ్రేణులు ఆందోళన. ప్రజలే గుణపాఠం చెప్తారు: మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ రామ్ మీడియాతో మాట్లాడుతూ.
మహిళలకు అన్యాయం జరుగుతూ ఉన్నాయి, చిన్నారుల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా పైశాచిక ఆనందము ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారనేది దాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పేసి మేము ధర్నాలు చేస్తూ ఉంటే ఆమె మా బీసీ మహిళ అను యాదవ్ని ఇవాళ పది మంది పోలీసులు నేరుగా వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళి ఆమెను తీసుకొచ్చిన సందర్భం. అంటే ఈమె పైన చేసిన అభియోగం ఏంటంటే, ఒక పోస్టర్ ఉంది, ఎక్కడో ప్రభుత్వ పోస్టరు, ప్రభుత్వ బిల్డింగ్ పైన పోస్టర్, రైతు బజార్ దగ్గర కరెక్ట్గా బీసీ హాస్టల్కి ఎదురుగుండా ఉన్న పోస్టర్, అక్కడ ఈవీఎం ఎమ్మెల్యే ఉన్నాడు ఆ పోస్టర్ పైన. బీసీ హాస్టల్లో మహిళలకు అన్యాయం జరుగుతుందని కడుపు మంటతో ఎవరైనా మహిళలు అతని పైన ఆ పోస్టర్ పైన పేడేస్తే వేయచ్చు కాక, మహిళలు మాన ప్రాణాలకే ఇవాళ ఈ తెలుగుదేశం కూటమి రక్షణ కల్పించకపోతే వీళ్ళు పోస్టర్లు వేసుకునే హక్కు ఏ రకంగా ఉంది? అదేమన్నా పర్మిషన్ ఉన్న పోస్టరా? కాదు, దానిపైన పేడ వేసారని ఇవాళ తీసుకుని వచ్చి అది నిజమా కాదా అనేది ఇంకా ప్రూవ్ కావాలి. తీసుకుని వచ్చి ఇవాళ పొద్దున్న నుంచి ఆల్మోస్ట్ మూడు గంటలు అవుతా ఉంది. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు, పంపించారు. పంపించిన తర్వాత మళ్ళీ సిఐ గారు వస్తూ ఉన్నారు. సిఐ గారు వస్తూ మళ్ళీ మీరు లోపలికి రండి, ఇంట్రాగేషన్ చేయాలి. నేను అడుగుతా ఉన్నా, ఇది ఏమన్నా మర్డర్ కేసా అని అడుగుతా ఉన్నా. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ఇరవై ఆరో తారీఖున మీరు రమ్మని మీరు పిలిచినప్పుడు మీరు మళ్ళీ లోపలికి ఎట్లా పిలుస్తారు? ఒక petty case one fifty three section petty case కడతారు. దీనిపైన కూడా పోలీసులు పది మంది ఏ రకంగా ఒక మహిళ ఇంటికి వెళ్తారు, ఇంటికి వెళ్ళి ఏ రకంగా వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా భయభ్రాంతులు గురయ్యారు. నేను అడుగుతా ఉన్నా, మహిళలకి రక్షణ కల్పించండి అని మేము ప్రజావేదిక దగ్గర మేము నిరసన తెలపడం తప్ప అని అడుగుతా ఉన్నాం. మళ్ళీ లోపలికి పిలిచి ఈ రకమైన కక్ష సాధింపు చేస్తూ ఉంటారు. నేను ఒక్కటే అంశం చెప్తా ఉన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ ఇండిపెండెంట్గా వ్యవహరించారు. ఇండిపెండెంట్గా వ్యవహరించి ఎక్కడ అన్యాయాలు జరుగుతున్నాయో దానికి అరికట్టండి. ఇవాళ ఒక పర్మిషన్ లేని పోస్టర్ పైన తీసుకుని వచ్చి పేడ వేసారని చెప్పేసి కేసు కట్టారు. గవర్నమెంట్ ప్రాపర్టీ మోరంపూడి ఫ్లైఓవర్ మేము కట్టించాం మా టైంలో. ఆ ఫ్లైఓవర్ శిలాఫలకం సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారు ఫౌండేషన్ స్టోన్ లే చేశారు, అది ఓపెన్ కూడా చేశారు నితిన్ గడ్కరీ గారు. ఆ శిలాఫలకాన్ని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరులు తీసుకుని వచ్చి గుణపాలు పెట్టి పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేశారు. దానిపైన నేను ఎస్పీకి వెళ్ళి కంప్లైంట్ చేశాను. దానిపైన ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఒక పర్మిషన్ లేని పోస్టర్కి ఏదో మరక పేడ మరక అంటుకుందని చెప్పి ఇవాళ వైఎస్ఆర్సీపీ మహిళని తీసుకుని వచ్చి ఇలా గంటల తరబడి కూర్చోబెట్టడము కక్ష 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 సాధింపు కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇంత అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, ప్రజల దృష్టికి తీసుకుని వెళ్తా ఉన్నాము. ప్రజలే వీళ్ళకి గుణపాఠం చెప్తారని కూడా మేము కోరుకుంటున్నాం.
Sir SI.